Vidhaataa TV ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ సరిత. ఈనాటి dharma sandehalu కార్యక్రమానికి విచ్చేసి మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు జ్యోతిష్య వాస్తురత్న శ్రీమతి హవనిజ గారు. సో మనకు ఈనాడు ఉన్న ధర్మ సందేహాలన్నీ వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే హవనిజ గారు.
నమస్కారం అమ్మ.
ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ అప్పులు చేస్తూనే ఉన్నారు. అది చాలా సాధారణమైన విషయంగా మారిపోయింది. మరి పదే పదే అప్పులు చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు అంటారు. మరి ఇది ఎంతవరకు నిజం? మన మేడం గారిని అడిగి తెలుసుకుందాం.
పదే పదే అప్పులు చేసే ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవి ఉండదని అంటారు. ఎందుకు? అప్పులు తీస్తే ఆ ఇంట ప్రతికూల ప్రభావం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఇంట్లో ఉండేటువంటి దంపతుల మధ్య జగడం ఏర్పడుతుంది. ఎందుకంటే అక్కడ శుక్రకారకత్వము అనేది దెబ్బతినింది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి పౌర్ణమి రోజు కానీ శుక్రవారాల్లో కానీ సుగంధ ద్రవ్యాలను ఉపయోగించడం ద్వారా లక్ష్మీదేవి ఆ ఇంట్లోనే కొలువై ఉంటుంది అనమాట. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడము, అలాగే అరుపులు ఉన్న చోట, ఏడుపులు ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు కాబట్టి ఎప్పుడు నిర్మలంగా ప్రశాంతంగా మాట్లాడుతూ ఉండాలి. అప్పుడు లక్ష్మీదేవి అక్కడ కొలువై ఉంటుంది. అలాగే లక్ష్మీ కుబేర స్వామి ప్రతిమలను ఉంచి పూజించడము మంచి ఫలితాలను ఇస్తుంది. రోజు ఉదయం సాయంత్రం కూడా దీపాన్ని వెలిగించడము ఆ ఇంటి లక్ష్మీ కటాక్షాన్ని ప్రసాదిస్తుంది. వారంలో ఒకరోజు లేదా మాసంలో ఒకరోజు చేతనైంతైన దానం చేయడము సంపదను చేకూరుస్తుంది. మనం ఏది ఇస్తామో దానికి ఎన్నో ఇంతలు మనం పొందుతూ ఉంటాం. అందుకే ఎంత ఇచ్చేస్తామో అంత రిటర్న్ వస్తూ ఉంటుంది. ఎవరైతే ఆవుల్ని పెంచుతారో పెంపుడు జంతువులను పెంచడం ద్వారా కూడా ఆ ఇంట్లో ఉండేటువంటి ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గిపోతూ ఉంటుంది. తులసి మొక్కను పెంచడం ద్వారా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. అలాగే ఆ ఇంట్లో పాజిటివ్ వైబ్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే అశుభ వార్తలు పలకకుండా ఉండడము, సానుకూల దృక్పథాన్ని పెంపొందించుకోవడము, ఇవన్నీ కూడా లక్ష్మీ కటాక్షాన్ని ఇచ్చేటువంటివే. సో ఇవన్నీ మీరు ఎప్పుడు పాటిస్తారో లక్ష్మీదేవి కటాక్షం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇవన్నీ కూడా తథ్యం. సో మీరు శుభ్రంగా ఇల్లు నీట్గా ఉంచుకోవడము, ఇవన్నీ మీకు చెప్పినవన్నీ కూడా మీరు పాటించి లక్ష్మీదేవి యొక్క స్థిరత్వాన్ని మీరు పొందుతారని ఆశిస్తాను. నమస్తే.